ఓ పోరలే, లే లే. పక్కేసుకోకుండా పక్కేసుకొని పండుకొని చెప్తాను. లే, నీ వరకు ఆ వరకు అని ఎత్తలే. అసలు జరుగు, అసలు జరుగు. ఏడు పండు పడుకోను. Hi friends, welcome back to my channel Sandhya vlog. చాలా రోజులు అవుతుంది లైవ్ చేయక. చాలా మంది వచ్చేసేయండి. ఎంతమంది నిద్రపోయినట్టు పాపం. అందరూ తిన్నారా? కాసేపు అయితే లైవ్లో వచ్చిపోదామని వచ్చేసిన లైవ్కి. ఎవరెవరు వస్తారో చూద్దాం లైవ్కి. హాయ్ ఎవ్రీవన్, ప్రతి ఒక్కరికి good evening, good afternoon, good అన్నీ ఇప్పుడేనండో, గుడ్ నైట్. ఎవరో ఉన్నారు లైవ్లో, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరో ఉన్నారు లైవ్లో, కామెంట్ చేయండి. ఎవరో ఫస్ట్ లైక్ మీదే ఉంటుంది, లైక్ ఇవ్వండి. హాయ్ తమ్ముడు, బాగున్నావా? మన షార్ట్ వీడియో ఒక్క కామెంట్ చేస్తలేరు, అందరు మర్చిపోయినట్టు అయ్యారు మొత్తం. అసలు లైవ్ లేకపోతే అందరు మర్చిపోయినట్టు అనిపిస్తుంది. అందరు వచ్చేసేయండి ఫటాఫట్. లైక్ ఈ బ్రో. ఇంకా 3 మెంబర్స్ ఉన్నారు, 3 లైక్స్ రావాలి, ఫటాఫట్ ఇచ్చేసేయండి. Thank you so much అందరికీ. హాయ్ దోస్తులందరికీ నమస్కారం అండి. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? నేనైతే బాగున్నానబ్బా. మీరందరూ బాగుంటే కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. మన షార్ట్ వీడియో ఫుల్ వీడియో చూసేసేయండి ఒకసారి, చూసి ఒక కామెంట్ చేయండి అబ్బా. వరుణ్ లైక్ you bro, నీ లైక్తో అందరు వచ్చేస్తారు. లైక్స్ కామన్గా అందరు ఇచ్చేస్తారు. 3 మెంబర్స్ చూస్తున్నారు. ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్, అందరూ సపోర్ట్ చేయండి, లైవ్ను ఎంకరేజ్ చేయండి అబ్బా. అందరు ఏమేం పని చేస్తుర్రు? వర్షాలు ఉన్నాయా మీ సైడు? అందరైతే మనతో షేర్ చేసుకోండి విషయాలు. చాలా మంది లైవ్లోకి వస్తున్నారు కానీ లైక్లు ఇస్తలేరు అబ్బా. అందరైతే ఇవ్వండి. మన షార్ట్ వీడియో కూడా అంత లైక్స్ ఇవ్వాలి. లక్ష్మి గారు hi, thank you so much sisters. Hi hi, thank you. అందరైతే వచ్చేసేయండి లైవ్కి. 57 మెంబర్స్ ఉన్నారు, 57 లైక్స్ ఫటాఫట్ ఇచ్చేసేయండి. మీ సపోర్ట్ మాకు ఎప్పటికి ఉంటుంది. Hi hello, welcome back to my channel. Hi అండి అందరికీ. హాయ్ ఫ్రెండ్స్. శ్రావణి హాయ్ రా. Bobby hi hi, thank you, thank you so much. మనది వచ్చేసి జనగాం అండి. లక్ష్మీరెడ్డి గారు జనగాం. కాయ్ కాయ్.
మటన్ కాయ. మీరు తిన్నారా? 27 మెంబర్స్ ఉన్నారబ్బా, అందరూ వచ్చేసేయండి, లైక్స్ ఇచ్చేసేయండి. శ్రావణి లైక్ ఇచ్చినవారా? హాయ్. నిద్రపోలేదా ఇంకా? My name is Sandhya అండి. My channel name is Sandhya. My channel నా నేమ్ is సంధ్య. రెండు రెండు ఒకటే. శేఖర్ గారు హాయ్ అండి, welcome back to my channel. కొత్త వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. హాయ్ మా, hi hi, welcome back to my channel. కొత్త వారికి ప్లీజ్ welcome. 16 members ఉన్నారు, ఇంకా చాలా మంది రావాలి లైవ్లోకి. కొత్త వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ మీ ద్వారా వస్తుంది. నేను ఏ వీడియో పెట్టినా మీకైతే చేరవేస్తుంది. చేసినప్పుడు ఒక లైక్ ఇవ్వండి. Thank you, thank you. మనది వచ్చేసి జనగాం అండి, జనగాం. ఇంకా అందరు వచ్చేసేయండి. 13 మెంబర్స్ ఉన్నారు, 13 లైక్స్ రావాలి. శేఖర్ గారు లైక్ ఇవ్వండి. శేఖర్ HPR new one అట. హాయ్ అండి, హాయ్ హాయ్. ఇంకా 13 మెంబర్స్ ఉన్నారు. సపోర్ట్ మీరు ఏమన్నా మాట్లాడితే నేను ఏమన్నా మాట్లాడగలుగుతా. ఏం మాట్లాడింది మనం కూడా ఏం మాట్లాడలేము కదా. అందరు తిన్నారా మరి? ఏం కర్రీ వండారో కామెంట్ చేయండి. 7 మెంబర్స్ ఉన్నారు. శేఖర్ గారు మనది జనగామ అండి. మీది ఎక్కడ, ఎక్కడి నుంచో చూస్తున్నారు? ఆంధ్ర are Telangana? ఇంకా 5 మెంబర్స్ ఉన్నారు, 5 లైక్స్ ఇవ్వాలి. అందరు ఫటాఫట్ వచ్చేసినారు కానీ ఫటాఫట్ లైక్స్ కూడా ఇచ్చేసేయాలి. హాయ్ దోస్తులు, బాగున్నారా? అబ్బా కొత్త వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా మన ఛానల్ని. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదా డైలీ లైవ్ రాగలుగుతాం. లైవ్కి రావాలంటే చాలా మంది సపోర్ట్ ఉంటేనే ఖచ్చితంగా వస్తామండి. ఇద్దరు ముగ్గురు ఉంటే రాలేము కదా లైవ్కు. ఇంకా 10 మెంబర్స్ ఉన్నారు చూడండి, 10 లైక్స్ రావాలి కదా, ఇచ్చేసేయండి అందరైతే. అన్నాలు తిన్నారా? ఏం కర్రీ వండారు? ఎక్కడి నుంచి చూస్తున్నారు మన లైవ్? నా ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ఖచ్చితంగా సపోర్ట్ సబ్స్క్రైబ్ ఒకసారి విజిట్ చేయండి మన ఛానల్ని. ఒకసారి చూడండి ఎలా ఉందో, నచ్చితేనే లైక్స్ ఇవ్వండి. 4 మెంబర్స్ అయితే ఇప్పుడైతే ఉన్నారు.
తుమ్ బోలో భయ్యా. హాయ్ రాజన్న, బాగున్నావా? హాయ్ హాయ్ అన్నయ్య. లైక్. మన దాంట్లో ఛార్జింగ్ కూడా తక్కువనే ఉంది. పిల్లలు అయితే వాడేస్తున్నారు, సెల్ ఇస్తలేరు అప్పటి లెక్క. అసలు నా సెల్ చేతుల్లో ఉంటలేదు. ఏదో రెండు షార్ట్ తీస్తున్నా, సపరేట్గా మాత్రం పెట్టేస్తున్నా. లైవ్ కూడా రాను ఈ మధ్యన, ఎందుకో ఇంట్రెస్ట్ అనిపిస్తలేదు. తినలేదన్న, తినాలి. నా దొర మొత్తం ఫోన్లో నీలమైపోయి చూస్తుండు, ఎప్పుడు వస్తాడు. ఇద్దరం ఒకసారి తింటే అయిపోద్ది. మళ్ళీ నేను తిని పడుకున్నాను అనుకో, అన్నం పెట్టాలని లేపుతాడు. ఇద్దరం ఒకసారి తింటే పని అయిపోద్ది కదా. నేను తినలేదు, ఇంకా లైవ్ అయినా చేద్దామని లైవ్ చేస్తున్నాను కాసేపు. మీరు తిన్నారా? అందరు బాగున్నారా? పత్తి గింజలు పెట్టేసినారా మీ సైడు? మా సైడ్ అయితే పత్తి గింజలు పెట్టిర్రు, కలుపులు కూడా కలుస్తారు అంటే ఇక స్టార్ట్ చేయలేదు. మరే ఒకళ్ళు లాస్ట్ ఫస్ట్ పెట్టిన వాళ్ళు స్టార్ట్ చేసారు. అవునన్న, నిజంగా పనికి పోతే సెట్ కాదు. మనం 5-6 గంటల వరకు ఇంటికి వచ్చేసరికి అలసిపోతాం కదా. పని చేసుకొని లైవ్ చేయాలంటే నా వల్ల కాదు. చూద్దాం మరి, ఓపిక ఉంటే చేస్తా. అది కూడా గంటలు గంటలు అయితే చేయను, అర్ధ గంట చేయగలుగుతా. అబ్బో అంతసేపు దాకా మనం కూర్చోలేము. రేపు ఇంకా సోమవారం నుంచే స్టార్ట్ పోదాం అనుకుంటున్నాను నేను. ఎందుకంటే రేపు శనివారం అవుతుంది, ఇంకా ఆదివారం పొరగాలు ఉంటారు, పిల్లలు ఉంటారు కదా. మళ్ళీ సోమవారం నుంచే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఆడాడ పిలువ ముందుకు పోతే బాగుంటది. చాలా మంది పిలుస్తుంటే నాకు మంచిగా అనిపిస్తుంది. పిలుస్తుంటేనే పోతా పనికి, పిలువంది అసలే పోను నేను. అవునా ప్రసాద్ హరి హాయ్ అండి. అబ్బా బాగు. అవునా, ఎట్టో గట్టున్నది బ్రదర్. ఎక్కడి నుంచో చూస్తున్నారు? ఒక లైక్ ఇవ్వండి అబ్బా ప్రసాద్ గారు. Thank you so much. అవునవునండి, అంతే డిస్టర్బ్ కాదు కదా, మన పనులు మనం చేసుకోవడం తప్పలేదు. చేసుకుంటే బతకడం అంతే ఉంటది. చూద్దాం, ఇంట్లో వచ్చేది లేదు పోయేది లేదు, ఏదో టైం పాస్ కోసం అంతే. అవి వాచ్ అవర్ వరకు నాకు పాస్ కాదు, ఏం లేదు, నాకు ఇంట్రెస్ట్ ఏం లేదు అసలు ఈ మధ్యలో. అందుకే వీడియోస్ తీసలేను అసలు. ఎందుకో ఇక మళ్ళీ ఏదో యూట్యూబ్ స్టార్ట్ చేసినా కాంచెలి ఏదో కొంచెం మన ఏదో తీయాలి అని మళ్ళీ అనిపిస్తుంది. అసలు వద్దనుకుంటా, లాస్ట్ నైట్ వరకైనా ఒక్కడన్నా తీసి పెడతా, అట్లా అయిపోయింది అసలు. ఈ మధ్యలో నేను తీస్తలేను అందుకే. అవును, మేము కూడా చేస్తాం అన్న, ఇక్కడ స్టార్ట్ అయిపోయింది, మేము కూడా చేస్తాం. పోయినసారి చేయలేదు, ఈసారి చేస్తారంట మా సైడ్. పోయినసారి ఎందుకో మరి ఎందుకు చేయలేదు అర్థం కాదు, కానీ ఈసారి అయితే నిలబెట్టాలని వచ్చి చెప్పిపోయారు నిన్ననే.
మా హస్బెండా హాస్పిటల్లో పనిచేస్తాడండి. ఇలా ఛార్జింగ్ కూడా లేదు ఎక్కువ, ఏదో అట్లా వచ్చేసిన లైవ్కి. ఓకే ఓకే అన్న, ఖచ్చితంగా. ఓకే ఓకే, అది టైం ఉంటే చూద్దాం. ఉండు ఉండు. ఓకే రాజన్, స్టార్ట్ అయితే. అవును. 10 మెంబర్స్ ఉన్నారు. ఇంకొక 6 లైక్ ఫ్రెండ్స్, వచ్చినందుకు ఒక 10 లైక్ అన్న పట్టుకోవాలి. Bye bye, good night. Good night అండి, గుడ్ నైట్. ఇంకా 7 మెంబర్స్ ఉన్నారు. ఇంకా 7 మెంబర్స్ లైక్స్ ఇవ్వండి అబ్బా. చూసేటోళ్ళు ఒక లైక్ ఇవ్వండి అబ్బా, బాగుంటుంది చూడ్డానికి కూడా. Thank you. మాది వచ్చేసి జనగామ అండి, జనగామ, తెలంగాణ. తెలంగాణలో ఎక్కడి నుంచి? జనగాం, జనగాం తెలిసి ఉండదు. తెలంగాణ బ్రదర్, జనగామ జిల్లా తెలుసా? అక్కడ ఆ నుంచి. ఏదో అట్లా ఉంటా. మన షార్ట్ వీడియో చూడండి. బాగున్నారా అందరూ? అందరు ఎట్లున్నారు? మీ సైడ్ ఏం నడుస్తుంది? మా సైడ్ మొత్తము పత్తి గింజలు పెట్టడం నడిచింది, ఇప్పుడు కలుపు తీసి నడుస్తుంది. Hi hi, welcome back to my channel. Kota bro, Tirupati Kota, hi hi, thank you so much. ఇద్దరండి, పాప బాబు పడుకున్నారు, అన్నం తినేసి నేను పడుకున్నారు.
గుడ్డోడు వస్తున్నాడు, నిద్ర వచ్చేస్తుంది ఆల్రెడీ. ఇంకా okay okay, thank you so much. Welcome back to my channel. కొత్త వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా లైక్స్ ఇవ్వండి. కొంచెం రేపటి నుంచి 8:30 9 గంటల వరకు ఉంటుంది లైవ్, చూసేసేయండి ఫ్రెండ్స్ అందరూ అయితే. ఈ 10 గంటల వరకు మన వల్ల కాదు, నిద్ర నేను తట్టుకోలేను అసలు. ఆకలన్నా తట్టుకుంటా కానీ నిద్ర అయితే పడుకుంటా. Okay, thank you, thank you Prasad గారు. నిద్రపో. ఓకే ఓకే, ఇంకా 7 మినిట్స్ ఉంటాను ఓన్లీ. 20 కన్నా ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. 13 మినిట్స్ అయిపోతుంది ఆల్రెడీ. గుడ్ నైట్ ప్రసాద్ గారు, గుడ్ నైట్. తిన్నారా మరి? ఏమన్నారు ఇంట్లో? Tirupati Kota like. Thank you, thank you so much. Thank you, thank you. ఇంకా 3 లైక్స్ ఫ్రెండ్స్. 8 మెంబర్స్ ఉన్నారుగా, ఇవ్వని వాళ్ళు ఉంటే 3 లైక్స్ ఇస్తే 10 అయిపోతాయి, రీచ్ అయిపోతాం వీడియో. నేను కూడా వీడియో చేసినందుకు 10 లైక్స్ వచ్చినాయని సర్దుకుంటాను. Okay, thank you. ఇంకా 10 మెంబర్స్ చూస్తున్నారు మరి, అందులో ఎవరు ముగ్గురు కొట్టలేదబ్బా, కొట్టండి అబ్బా. డిన్నర్ అయిందా? అందరికి డిన్నర్ చేసినారా? నేను చేయలేదు, ఒక బుక్క తినేసి పడుకుంటా నేను కూడా. లైవ్ అయితే పొద్దుగాల ఉంటుంది, పొద్దుగాల 12 గంటల వరకు తీస్తా, ఇంటికాడే ఉంటా రేపు. అందరైతే రండి. ఓకే కెమెరా దగ్గర పెట్టండి. ఓకే ఓకే, కనిపిస్తుందా? 9 మెంబర్స్ ఉన్నారు, ఇంకొక 3 లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇందులో కూడా ఛార్జింగ్ అయిపోయింది, మొత్తం పిల్లలు మొత్తం ఆట ఆడేసిండ్రు. ఓకే, మీరు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికైతే ధన్యవాదాలు, thank you. కొత్త వారు ఎవరంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. మా భర్త అండి ఏరియల్ హాస్పిటల్ అంటే గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది కదా, సూపర్వైజర్. అవును ఆమా. చెప్పండి దగ్గరతో ఏం పని. Nice family, thank you so much. ఇగో పిల్లలు పడుకున్నారు, చిట్టి తల్లి చింటూ.
ఓకే, ఇంకా 3 లైక్స్ వస్తే ఖచ్చితంగా నిద్ర వస్తుంది. ఆల్రెడీ పడుకుంటా నేను. నాకు ఇప్పుడు పాట పాడేంత ఓపిక లేదు, తలను మొత్తం తెరుచుకుని కూర్చుంటున్నా. ఓకే, వీలుంటే ఖచ్చితంగా పాడతా, అదేం లేదు. నా పాట పాడి ఇప్పుడు ఉరుకుతారు మీరు. 7కి 7 వేసిండ్రు అబ్బా. ఇంకో 3 లైక్స్ వేయండి అబ్బా, చూసేటోళ్ళు. ఓ 8 మెంబర్స్ ఉన్నారు, ఒక లైక్ ఇవ్వండి ఆడ. ఒక లైక్ ఇస్తే 8 వస్తారు కదా, 8 ఉన్నారు. ఎవరో కొత్త వారు ఎవరో ఉన్నారు. Please support me, likes comment చేయండి. నిద్ర వచ్చేస్తుంది ఫ్రెండ్స్. 6 మెంబర్స్ ఉన్నారు. ఫ్రెండ్స్ ఉన్నారా? 2 మెంబర్స్ ఉన్నారు. ఇంకెవరైనా లైక్స్ ఇవ్వని ఉంటే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Thank you so much. ఇంకా రేపైతే అందరం అయితే కలుద్దాం. ఓకే, అందరైతే లైవ్కి వచ్చేసేయండి, సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరైతే.
హాయ్ దోస్తులు ఉన్నారా? దోస్తులందరికీ నమస్కారం. చాటింగ్లో టక టక చాటింగ్ చేస్తూ ఉంటే మాట్లాడబుద్ధి అవుతుంది కదా అండి. సైలెంట్గా ఉంటేనే ఇట్లా మాట్లాడేది. తిన్నారా అందరూ? హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? తిన్నారా? 5 మెంబర్స్ ఉన్నారు. అందరు తినేసినారా? అంతా కుశలమేనా? ఫ్రెండ్స్ 5గురు ఉన్నారు. ఒక 3 లైక్లు ఇవ్వండి అబ్బా. 3 లైక్స్ ఇవ్వండి ఓన్లీ. 3 లైక్స్ ఇస్తే 10 అయిపోతుంది. ఎండ్ చేస్తా వీడియో. అందరికీ good morning, good afternoon, good afternoon, good night అబ్బా అందరికీ. Bye bye, sweet dreams. ఇంకెవరైనా చూస్తూ ఉంటే లైక్స్ ఇవ్వండి. Okay bye, good night sir. రేపు కలుద్దాం ఫ్రెండ్స్ అందరం. 7 మెంబర్స్ ఉన్నారు. ఇంకొక 3 లైక్స్ ఇవ్వండి. గుడ్ నైట్ అందరికీ, స్వీట్ డ్రీమ్స్. ఒక 3 లైక్స్ ఇస్తే 10 అయిపోతుంది. చూసిన వాళ్ళు ఎవరో ఉంటారు కదా, 7 మెంబర్స్లల్లో 3 లైక్స్ ఇవ్వండి ప్లీజ్. అందరు ఎవరెవరు చూస్తున్నారో కామెంట్ చేయట్లేరు, చేస్తే మాత్రం అందరూ. మహేంద్ర గారు హాయ్ అండి, welcome back to my channel. కొత్త వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఒకసారి మన ఛానల్కి వెళ్ళి చూడండి ఒకసారి ఎలా ఉందో. ఓకే, మీరు ఒక లైక్ ఇవ్వండి, thank you. తిన్నావా అన్నారు, తినలేదు, తినాలి. లైవ్లోకి చాలా రోజులు అవుతుంది కదా రాక, అందుకే ఒక 20 నిమిషాలు వద్దామని వచ్చేసినాను. లైవ్ అయితే ఎండ్ చేస్తున్నాను. నిద్ర వచ్చేస్తుంది, రేపు పొద్దున ఉంటుంది, 12 గంటలకు ఉంటుంది. మీకు వీలు ఉంటే రండి లైవ్కి, పని ఉన్న వాళ్ళు పనికి వెళ్ళిపోండి, నేను ఇంటికాడే ఉంటున్నా. స్టార్ట్ చేద్దాం, సోమవారం నుంచి వెళ్దాం అనుకుంటున్నా పనికి. ఓకే, గుడ్ నైట్ మహేంద్ర గారు. ఒక లైక్ ఇవ్వరా మన ఛానల్కి పోయేటప్పుడు? Okay bye, good night, sweet dreams. ఇంకా 7 మెంబర్స్లో ఉన్నారు. మహేంద్ర డాక్టర్ పెట్టేసినారు. డాక్టర్ గారు ఒక లైక్ ఇవ్వలేదు మన ఛానల్కి. అలాగే వస్తుంటారు పోతుంటారు అండి, లైక్స్ ఇవ్వరు. ఒక లైక్ ఇచ్చేటోళ్ళు ఇస్తూనే ఉంటారు, ఎందుకంటే ఒక లైక్ తోటి ఏమి ఉండదు. 3 లైక్స్ ఇస్తే ఎందుకంటే ఒక తృప్తి, ఒక 10 మెంబర్స్ వచ్చారు కదా, లైక్స్ ఇచ్చారు కదా, వచ్చినందుకు అనిపిస్తుంది, అందుకే అడుగుతున్నాను. ఓకే, అందరైతే బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, దేవుని ఆశీస్సులు మాకు ఎప్పటికీ ఉండాలి. ఓకే, కామెంట్ చేయండి అందరు ఇంకేమైనా ఉంటే.
Okay, bye friends.